నమస్తే అన్న, అందరికీ నమస్కారం. నాలుగు రోజులైనా సరే తమ యొక్క లగేజీ అందలేదని చెప్పేసి ఎయిర్ ఇండియా ప్యాసింజర్లు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే, నాలుగు రోజుల క్రితం దుబాయ్ నుంచి లక్నోకు చేరుకున్న ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ ప్రయాణికులు తమ లగేజీ కోసం వెయ్యి కండ్లతో ఎదురు చూస్తూ ఉన్నారు. దుబాయ్లో ఎయిర్లైన్ సిబ్బంది వదిలేసి వచ్చిన లగేజీ కోసం ఆరా తీస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా పలువురు సోషల్ మీడియా వేదికగా ఎయిర్ ఇండియా నిర్లక్ష్యం పైన ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. నవంబర్ మూడవ తేదీన దుబాయ్ నుంచి ఒక బంధు వివాహానికి హాజరు కావడానికి విమానంలో వచ్చిన ఎస్కే కారు కూడా ఉన్నారు. తాను చౌదరి చరణ్ సింగ్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ట్రాక్ సూట్ మాత్రమే ధరించి దిగానని ఆయన చెప్పారు. అలాగే ఇతర వస్తువులు మనం చూసుకుంటే మొత్తం అన్నీ పోయాయని చెప్పేసి, అలాగే పన్నెండు గంటల లోపు మీ యొక్క లగేజీ మీకు చేరుస్తామని చెప్పి ఎయిర్ ఇండియా హామీ ఇచ్చినా సరే కానీ ఇప్పటి వరకు మూడు రోజులు గడిచింది, నాలుగు రోజులు గడిచింది, ఇప్పటి వరకు తమకు లగేజీ అందలేదని చెప్పేసి ఎయిర్ ఇండియా ప్యాసింజర్లు, ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎయిర్ ఇండియా ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కానీ నేటికి లగేజీ అందలేదని చెప్పేసి ప్రయాణికులు మండిపడ్డారు. కస్టమర్ కేర్ నెంబర్కు కాల్ చేస్తే ఎవరూ స్పందించడం లేదని చెప్పేసి యాభై కాల్స్ తర్వాత కూడా ఎవరూ సమాధానం ఇవ్వలేదని వాపోతూ ఉన్నారు. అనేక మంది ప్రయాణికులు సోషల్ మీడియా ద్వారా తమ యొక్క ఆగ్రహాన్ని వ్యక్తం చేసి తమ యొక్క లగేజీని తిరిగి ఇవ్వాలని చెప్పేసి, దాంట్లో విలువైన వస్తువులు మరియు మా యొక్క కుటుంబ సభ్యులకు అలాగే విలువైన పత్రాలు, డాక్యుమెంట్లు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు తెలుపుతూ ఉన్నారు. మరి ఎయిర్ ఇండియా ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.